అందరికీ నమస్కారం. నేను ఇప్పుడు వడిచర్ల సత్యం కవి రచించిన కొన్ని మణిపూసలను వినిపిస్తాను. మాతృభాష నా తెలుగు, మమతల సిరి నా తెలుగు, మనసును రంజిల్లజేయు మణిపూసలే నా తెలుగు. నీ మతము నీకు గొప్ప, నా మతము నాకు గొప్ప, సకల జనులు సుఖెనంచు మతమొక్కటిల గొప్ప. ధైర్యము కలిగిస్తుంది, మార్గము చూపిస్తుంది, ఎవరికైనా ప్రోత్సాహమే విజయము నందిస్తుంది. మనను మెచ్చిన వారితో, మనకు నచ్చిన వారితో మనసారగా మాట్లాడితే మనసు శాంతమౌనచో. నాపై నీకు అభిమానం, నీపై నాకు అభిమానం, మనస్ఫూర్తిగా ఉండడమే గొప్పనైన బహుమానం. గాలి లేకపోయినా, నీరు లేకపోయినా, సృష్టికి చలనంబు లేదు కాంతి లేకపోయినా. అలసత్వం గట్టి పెట్టు, పద్ధతిగా పట్టుబట్టు, క్రమశిక్షణ ఒక్కటే నీ వృద్ధికి మొదటి మెట్టు. రోగములో పొంచి ఉంది, భోగములో పొంచి ఉంది, మృత్యుదేవత మనుజులు వేగములో పొంచి ఉంది. మానవత విలువలు సజ్జనులకు వలువలు, సంఘంలో పాటించని వారి పెద్ద తులువలు. న్యాయమేడ ఉన్నది, సాయమేడ ఉన్నది, ఈనాడు సత్యమైన జీవితమేడ ఉన్నది. అమ్మ మనకు తొలి దైవము, నాన్న మనకు మలి దైవము, విద్యా బుద్ధులు నేర్పిన గురువు మనకు గద దైవము. జ్ఞానము కలిగించును, భ్రాంతిని తొలగించును, పుస్తక పఠనం మనిషిని మహిలో వెలిగించుము.